ఈ వీడియో కార్యకర్తలను ఉద్దేశించి అందరు కార్యకర్తలకు నమస్కారం. పార్లమెంట్ సెగ్మెంట్లో అందరికీ నమస్కారం తెలియజేస్తూ జై శ్రీరామ్. ఇక మా కంచెట్ వచ్చిండు ఆర్మూర్కి వెళ్ళి భాస్కర్, యామాది భాస్కర్, మా జిల్లా నిజామాబాద్ జిల్లా ఓబీసీ మోర్చా ప్రెసిడెంట్. నాకు చాలా ఫోన్లు వస్తున్నాయి, పార్లమెంట్ బోధనకి వెళ్ళి జగిత్యాల దాకా ఫోన్లు వస్తున్నాయి. అన్నా నువ్వు ఆర్మూర్కి ఎందుకు నిలబడలే, ఆర్మూర్కి వెళ్ళి ఎందుకు నిలబడలే, అన్నా నువ్వు పైసలు వంచేది ఉండే ఎందుకు వంచలేదు, అన్నా నువ్వు అన్ని మండలాలు తిరగాలి, నువ్వు తక్కువ తిరిగినావు అంటే ఎప్పుడు ఎంపీ అయినాక ఏ కోరుట్ల కోసం, అసెంబ్లీ ఎలక్షన్ అని కాదు. సో ఇటువంటివి చాలా వస్తున్నాయి. కార్యకర్తలకు నేను చెప్తా ఉన్నా, తమ్ముడు మనము రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికలతోటి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలతోటి పోల్చుకుందాం. మనకి తొంభై మూడు వేల ఓట్లు వచ్చినాయి అసెంబ్లీలో. రెండు వేల పద్దెనిమిదిలో నేను కూడా అప్పటికే వచ్చి సంవత్సరం అయింది. పార్టీ నాకు నాతోటి ఏమీ డిస్కస్ చేయలేదు, ఏ పార్టీ టికెట్ ఏ ఎమ్మెల్యే టికెట్ పార్టీ వాళ్ళు పెద్దలు నిర్ణయం చేసుకున్నారు, ఇచ్చుకున్నారు. ఈసారి ఏడు సెగ్మెంట్లు కూడా నేను చెప్పినట్టే ఇచ్చిండ్రు. జగిత్యాలు మొదలు పెడితే ఒక మున్సిపల్ చైర్పర్సన్ మహిళ రెండు సంవత్సరాల వ్యవధి ఇంకా చైర్పర్సన్ ఉండగా రాజీనామా చేసి వచ్చింది. తెలంగాణలో ఎవరు రాజీనామా చేసి రాలేదండి, నిజామాబాద్ నియోజకవర్గ పార్లమెంట్లోనే వచ్చింది. ఏడు జాగాలల్లో మనం ఎక్కడ కూడా డిపాజిట్ కోల్పోలేదు, అన్ని డిపాజిట్లు వచ్చినాయి. మనం తొంభై నాలుగు వేల ఓట్లు వచ్చినాయి రెండు వేల పద్దెనిమిదిలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు కలుపుకొని. ఇప్పుడు మూడు లక్షల డెబ్బై వేల దాకా వచ్చినాయి. మనకి కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి పెద్ద వ్యత్యాసం ఏం లేవు, అంత నలభై యాభై ఓట్ల మధ్యలోనే అన్ని మూడు పార్టీలు ఉన్నాయి. మనం రెండు ఎమ్మెల్యేలు గెలిచినాము, కాంగ్రెస్ రెండు గెలిచింది, బీఆర్ఎస్ మూడు గెలిచింది. కాంగ్రెస్ గాలి వేసింది మొత్తం రాష్ట్రం అంతా, అలా ప్రభుత్వం ఏర్పాటైంది. ఒక సంవత్సరం కింద మన పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ లేకుండే, మూడో స్థానంలో ఉండే. మనకి బీఆర్ఎస్ పార్టీకే ఫైట్ అనుకున్నాం మనం అసెంబ్లీ ఎన్నికల్లో. నేనైతే అట్లే అనుకున్నా, ఏడిట్లేడు మనం బీఆర్ఎస్ తోటి కొట్లాడి మనం నాలుగైదు ఆరాంతో గెలుస్తాం అనుకున్నా. కానీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో పెరిగింది, దాని ఎఫెక్ట్ మన ప్రాంతంలో కూడా పడ్డది. కానీ మనం ఆల్రెడీ బలంగా ఉన్నాం కాబట్టి రెండే సీట్లకు వాళ్ళని రెస్ట్రిక్ట్ చేసినాము, రెండు మనం గెలిచినాము. కానీ కాంగ్రెస్ పార్టీ పెరగడం వల్ల మన ఓటు టీఆర్ఎస్ వ్యతిరేక ఓటు చీలడం వల్ల బీఆర్ఎస్ పార్టీ మూడు గెలిచింది. అయినా మూడు పార్టీలు మోరర్లెస్ సేమ్ దీంట్లో ఉన్నాయి. ఇంకోటి నా తమ్ముళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నేను ఎమ్మెల్యేని కాను, నేను ఎంపీని. నేను ఢిల్లీలో ఆరు నెలలు సంవత్సరంలో ఇక్కడనే ఉండాలి.
నేను ప్రతి గ్రామం తిరగాలంటే ఎంపీకి కొంచెం ఇబ్బందికరమే. ఎమ్మెల్యే అంటే తిరగొచ్చు, కానీ నా కార్యకర్తలు ఏమనుకుంటా, మనకు ఎంపీ ఒకడే ఉన్నాడు, మొత్తం ఏడు సెగ్మెంట్లకి మనకి అరవిందే కలవాలని ఉంటది. అవన్నీ అర్థం చేసుకుంటా. మీకు నా మీద ఉన్న ప్రేమ, పార్టీ మీద ఉన్న ప్రేమ నేను అర్థం చేసుకుంటా. కానీ ప్రాక్టికల్ గా ఎంతవరకు సాధ్యమో అంతనే. కానీ నేనేమి నాలుగున్నర సంవత్సరాలు మనమేం ఉట్టికి కూర్చోలేదు, నేనేం టైంపాస్ చేయలేదు, నేను దేశ విదేశాలను తిరగలేదు. నేను పార్టీని బలోపేతం చేసిన. ఎనిమిదిన్నర శాతం వచ్చిన రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికలని మనం ఇప్పుడు ముప్పై శాతం తెచ్చుకున్నాం. రెండు ఎమ్మెల్యేలు గెలిచినాము. నేను ఆర్మూర్ నుంచే నిలబడాలి నిలబడాలి ఆర్మూర్ నుంచి నేను నిలబడాలంటే ఈజీ పని. నా ఇల్లు ఆర్మూర్లో ఉన్నది, నేను ఆర్మూర్కే నిలబడితేనే గెలుస్తుంటే నాకు తెలుసు అది. కోరుట్లలో మనకి బలమైన అభ్యర్థులు, ఆస్పిరెంట్లు నా లెక్క ప్రకారం ఉన్న వాళ్ళ ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా twenty to thirty thousand votes కంటే ఎక్కువ రాకపోవు. మా అంటే ముప్పై ఐదు వేల ఓట్లు వచ్చు. ఇవాళ మనం అరవై రెండు వేల ఓట్లు అక్కడ సాధించినాము. రిస్క్ నేను తీసుకున్నానండి, పార్టీ కోసం తీసుకున్నా. నేను నేను ఎమ్మెల్యే కావాలి, నా సంగతి నేను చూసుకున్నట్టు నేను కాదు. అట్లా చూసుకున్నట్టు రెండు వేల పదిహేడులో నేను కాంగ్రెస్ జాయిన్ అవుతుంటే కదా, కాంగ్రెసే కదా మెయిన్ అపోజిషన్ రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో. నేను మీ అందరూ ఎందుకైతే బీజేపీలో ఉన్నారో నేను కూడా గందుకే ఉన్నా బీజేపీలో. మీరెంత మోడీని అభిమానిస్తారో నేను కూడా మోడీని అదే అభిమానంతో నేను వచ్చిన. కాబట్టి ఒక పార్టీని యూనిఫామ్ గా పెంచడానికి, పార్టీని బలోపేతం చేయడానికి జాయినింగ్లు చేసుకున్నాము. నేను అనుకున్నట్టు పార్టీ టికెట్లు ఇచ్చింది. మనం అన్ని చోట్లల్లో పర్ఫార్మెన్స్ బాగానే ఉన్నది. మనం మూడు లక్షల డెబ్బై వేలకి పెరిగినాము. రెండోది, నేను నా సొంత గురించి ఆలోచన చేసుకోలేదు కాబట్టి నేను ఆరుమూరు వదిలేసి కోరుట్లకు వచ్చిన. కోరుట్ల కూడా నేను మా అమ్మమ్మ ఊరు ఆ నియోజకవర్గంలో. సార్ నాకు సంబంధాలు పార్లమెంట్లో కోరుట్లతో ఉన్నది, బాల్కొండతో ఉన్నది, రూరల్ తోటి ఉంది, అర్బన్ తోటి ఉంది, ఆర్మూర్ తోటి ఉంది. కాబట్టి వ్యత్యాసం ఏం లేదు. అని బలమైన అభ్యర్థి లేడు అక్కడ కాబట్టి అక్కడ పోయి రిస్క్ తీసుకున్నాం. ఇంకోటి, డబ్బులు పంచాలి డబ్బులు పంచాలి అని. నేను డబ్బులు పంచను బ్రదర్, మన పార్టీ సిద్ధాంతం కాదు. రెండోది, నేను డబ్బులు పంచుతా, నాకు ఇన్నో అన్నో దేవుడు డబ్బులు ఇచ్చిండు నేను పంచుతా అనుకో. రేపు జెడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, రేపు ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలు వస్తాయి, మున్సిపల్ ఎన్నికలు వస్తాయి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ విచ్చలవిడిగా పైసలు సంపాదించుకొని పోయింది. వాళ్ళతోటి తట్టుకుంటామా? మన క్యాండిడేట్లు తట్టుకుంటారా? డబ్బులు లేకుండా కూడా ఓట్లు సాధించవచ్చు, విజయాలు సాధించవచ్చు అని నిరూపిద్దామని ఎక్స్పెరిమెంట్ నేను చేసినాను. నా లెక్క ప్రకారం మనం సఫలీకృతులం అయినాం, సక్సెస్ అయినాం. డెబ్బై రెండు వేలు వాడికొచ్చినాయి టీఆర్ఎస్ వానికి, మనకు అరవై రెండు వేలు ఓట్లు వచ్చినాయి. పెద్ద ఫరకేం లేదు, పదివేల ఓట్లే ఫరకు, మూడు నాలుగు పర్సెంట్ ఓట్లు ఎంత, నాలుగు పర్సెంట్ ఓటే ఫరకు.
కాబట్టి డబ్బులు పెట్టకుండా గెలవడం కూడా సాధ్యమే అని నిరూపించినాం కదా. ఇంకోటి, డబ్బులు పెట్టిన వాళ్ళు నాకు వినబడతా ఉంది, మాజీ మంత్రివర్యులు బాల్కొండకు సంబంధించిన ఆయన తొంభై కోట్లు పెట్టి లాభం ఏం లాభం, ఎమ్మెల్యే ఏం లాభం అని అంటున్నాడంట. డబ్బులు పెట్టి గెలిచినోడు సంతోషంగా లేడు, డబ్బులు పెట్టి ఓడినోడు సంతోషంగా లేడు. యాభై కోట్లు, నలభై కోట్లు, అరవై కోట్లు పెట్టి, అటు ఖమ్మంలో నూట యాభై కోట్లు పెట్టి, ఇవన్నీ పెట్టి ఏం చేసుకుంటారు ఎమ్మెల్యే అయ్యి? దేశం మీద పడి, ఊర్ల మీద పడి, ఆ పంచాయతీల మీద పడి దోసుకున్నాడు తప్ప వేరే మార్గం ఉండదు మళ్ళా. కాబట్టి మనము సిద్ధాంతంగా మనం కొట్లాడినాము, బలంగా కొట్లాడినాము, మనం పార్టీని పెంచుకున్నాము, మన ఏడు నియోజకవర్గాల పార్టీని పెంచుకున్నాము. ఇవాళ మనము ఆదిలాబాదు, నిజామాబాద్ రెండు టాప్ మోస్ట్ రాష్ట్రంలో మనము నిలబెట్టినాము భారతీయ జనతా పార్టీ కోసం. సో మనం పెరుగుతూనే ఉన్నాము. పార్టీ పెరిగితే, పార్టీ బలంగా అయితే మనం అందరికి మంచిది. నా సంగతి నేను చూసుకుంటే అది దేనికోసం పార్టీకి మంచిది కాదు, కార్యకర్తలకు మంచిది కాదు, ఎవరికి మంచిది కాదు. ఇక కార్యకర్తల విషయానికి వస్తే దేశంలో ఒకటే ఒకడు ఎంపీ కార్యకర్తల కోసం ఒక వెల్ఫేర్ స్కీమ్ నడుపుతున్నాడు, అదే అరవింద్ ధర్మపురి. ఎవరు నడుపుతలేరు బ్రదర్, ఎవ్వరూ నడుపుతలేరు. కార్యకర్తలతోటి నేను మంచిగా మాట్లాడతా, నా దగ్గరకు వచ్చిన వారితోటి నేను ప్రేమగా మాట్లాడతా, చేతులేసి మాట్లాడతా, చాలా సౌమ్యంగా ఉంటా, టీవీలలో గంభీరంగా కనబడతా. టీవీలలో టీఆర్ఎస్ ఎదుర్కోవాలి, టీఆర్ఎస్ అపోజిషన్, టీవీలలో అపోజిషన్ ఎదుర్కోవాలి, గంభీరంగా కనబడతాం. కానీ నా దగ్గరకు వచ్చిన కార్యకర్తలతోటి నేను ఏ రకంగా ఉంటే కార్యకర్తలు నన్ను కలిసిన కార్యకర్తలకి ప్రజలకు తెలుసు. కాబట్టి దయచేసి పార్టీ మాత్రం పెరిగింది, చిన్న చిన్న పొరపాట్లు అయి ఉంటాయి. మనం ఏంది, నేను నిరంతరం పార్టీ కోసమే ఆలోచన చేసుకుంటా పార్టీని పెంచినోనే తప్ప ఎక్కడ కూడా నా నేను పార్టీని let down చేసినోని కాదు. మా పొద్దుస్తమానం ఇరవై నాలుగు గంటలు పార్టీ గురించి ఆలోచన చేసేటోడిని. సో కార్యకర్తలు అందరూ కూడా దయచేసి అర్థం చేసుకోండి. నేను కోరుట్లకి వెళ్ళడానికి ఒక కారణం ఉంది, నేను డబ్బులు పంచకపోవడానికి ఒక కారణం ఉంది. ఇవాళ మనము ఏడు నియోజకవర్గాలలో మనం ఒక బలంగా ఒక పార్టీ తయారైంది, మొత్తం పార్లమెంట్ తయారైంది, రాష్ట్రంలోనే ఆదిలాబాద్ తర్వాత నిజామాబాద్ బలమైన సెగ్మెంట్ గా తయారైందంటే మనం అందరం చేసిన కృషి, మనం ఎక్కడ కూడా ఖాళీగా కూర్చోలేదు నాలుగేళ్లు. ఇంకోటి ఎంపీ ల్యాడ్స్ కార్యకర్తలు చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తారు, గ్రామంలో ఏదో చేసుకోవాలని ఉంటది. రెండు వేల పంతొమ్మిదిలో సగం వచ్చిన ఎంపీ ల్యాడ్స్ అంటే దాని తర్వాత బంద్ అయ్యి రెండు వేల ఇరవై రెండు ఆఖరికి రెండు వేల ఇరవై మూడులో చాలేని, మళ్ళా ఇరవై రెండు ఆఖరికి, మనం రెండు వేల ఇరవై మూడు ఆఖరిలో ఉన్నాం. కాబట్టి నాలుగు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు బంద్ అయినాయి, ఒక సంవత్సరం సగమే వచ్చినాయి. అది కూడా మీ అందరినీ అది కూడా కన్సిడర్ చేయమని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. దయచేసి ఎక్కడ కూడా మనము డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం పార్లమెంట్లో నాలుగింతలు పెరిగినాము, ఇంకా రానున్న కాలంలో ఇంకా పెరుగుతాం. మీ అందరూ అర్థం చేసుకుంటారని నేను అనుకుంటా ఉన్నా. భారత్ మాతాకి.